హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో నేను మీ Ashwini. Please subscribe to my channel. ఎక్కడున్నాము, ఏంది, ఏం చేస్తుర్రా అని చూస్తుర్రా? సో మేమైతే ఓదెలకు వచ్చినామండి. షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేసిన నేను ఓదెల వీడియోస్. సో ప్లీజ్ చూడండి, subscribe to my channel. So night అయితే ఓదెలకు వచ్చినాం మేము. ఓదెలకు వచ్చి టెన్ అయింది. టెన్ అయినా కూడా పిల్లలు అయితే అస్సలు పడుకోలేదు. బండి పైన మంచిగా పడుకున్నారు. బండి పైన అయితే వెళ్ళినాము, బండి పైన మంచిగా పడుకున్నారు. ఇక ఆడికి పోయేసరికి లేసారు. లేచి ఇక వాళ్ళందరినీ చూసి ఒకటే ఆట ఆడుతుర్రు. మాకేమో అలసిపోయినాం, నిద్ర ఫుల్. సో అస్సలు పడుకోవట్లేదు ఎంత పడుకోబెట్టినా. ఏం చేయాలనిపించి ఈ గ్యాప్లోనే వీడియోలు తీసి అప్లోడ్ చేసినాం. సో వాడుకోవాలి కదా టైంని. సో మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచి స్నానాలు చేసినాం. మా అత్తమ్మనేమో బోనం చేసింది బయట, మేమేమో కూరగాయలు కోసి వంట చేసినాం. చేసి గుళ్ళోకి అయితే వెళ్ళినాము. దేవుడి దర్శనం చాలా బాగా అయింది. సో గుళ్ళోకి వెళ్ళి గుడి ముందట పట్నం వేసినామండి. పట్నం వేసి అసలు ఎందుకు వచ్చినామంటే ఓదెలకి మా వేదశ్రీ అయితే పుట్టు వెంట్రుకలు ఉన్నాయండి. సో అవి తీయడానికి అయితే వచ్చినాము. సో ఇక్కడ ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వేములవాడ కొమురవెల్లి లాగా అయితే జనాలు ఉండరు. సో మనం ప్రశాంతంగా వేసుకోవచ్చు, హడావిడి అంటూ ఏం ఉండదు. ఎంతసేపు అయినా చూడొచ్చు దేవుణ్ణి, చాలా బాగుంటుంది. బయట కానీ ఇక్కడ కానీ మంచి ప్లేస్ ఉంటుంది. మంది ఉండరు కాబట్టి మనకి ఇష్టమైనంత సేపు చేసుకోవచ్చు దేవుని దర్శనం. సో లోపలైతే పట్నం వేసి వచ్చినాం. ఇక్కడ బోనం వండినాం అని అన్న కదా, సో ఈ బోనం కూడా చెల్లించుడు ఉంటుంది. ఒగ్గోళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి బోనం చెల్లిస్తారు. సో అది ఏంటంటే అన్నము, అన్నం అట్లా వేస్తుంది. మా అత్తమ్మ సైడ్ వాళ్ళు అయితే అట్లనే వేస్తారంట. నా ఒక పొద్దు ఇడిచినాక ఇక అందరం కూర్చొని అన్నం తిన్నాము. అన్నం తినేసి ఇంకా పిల్లలకి కొన్ని బొమ్మలు తీసుకొనేసి ఇంటికి వచ్చేసినామండి. నైట్ సెవెన్కి వెళ్ళినామన్నా కదా, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళినాం. టెన్ వరకు చల్ల గాలి వచ్చింది బైక్ పైన. మూడు బండ్లు వేసుకొని పోయినాం. సో మధ్యాహ్నం అయితే సుర్రు సుర్రుమన్నది. సో ఇదండి మా వేదశ్రీ ఎంటికలది tour Odela. So please subscribe to my channel. Thank you for watching. Please like, support.